హలో అండి, welcome to Mamma Vlogs. ఈరోజైతే మేము కార్తీక మాసంలో వనభోజనం ప్లాన్ చేసుకున్నామండి. నా వాటాకైతే రైస్ వచ్చింది. మేమేంటంటే మనిషి ఒక ఐటెం వండేసి పట్టుకొని వెళ్తామండి. లాస్ట్ ఇయర్ అయితే బూరెలు చేశాను, కానీ ఈ ఇయర్ పాపతో కుదరదని చెప్పేసి సింపుల్గా రైస్ అయితే తీసేసుకున్నానండి. ఇంకా రైస్ అయితే వండేసి దాన్ని క్యాన్లో ప్యాక్ చేసి ఇంక మేమైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. మొత్తం అందరం కూడా వెళ్ళాము, ఫ్యామిలీ అంతాను. ఫస్ట్ తోటలోకి వెళ్ళిపోయిన వెంటనే ముందైతే ఉసిరి చెట్టు కింద పూజ అయితే చేసుకున్నానండి. వీళ్ళందరూ మేము వెళ్ళేసరికి వీళ్ళందరి పూజ అయిపోయింది. నేను కాస్త పాపకు సెర్లేక్ అది పెట్టి వెళ్ళటం లేట్ అయ్యింది. తర్వాత ఇక్కడ ఎన్ని ఉసిరి చెట్లు ఉన్నాయనంటండి, చాలా పెద్ద తోట అండి. ఎంత బాగుందో ఇది దేవస్థానం వారిది. తర్వాత అందరం కలిసి చక్కగా ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే ఈరోజు మాత్రం. తర్వాత ఇక్కడ అందరూ తెచ్చిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. ఒకరేమో ఆకులు తెచ్చారు, ఇంకా పరమాన్నం ఒకరు, బూరెలు, గారెలు, ఆ వెనకవేమో రవ్వ లడ్డూలు, పులిహోర అయితే ముగ్గురు చేశారండి, ఎక్కువ మంది కదా. తర్వాత వంకాయ బంగా వంకాయ బఠానీ కర్రీ అండ్ బంగాళదుంప కుర్మా, ఇదేమో పెరుగు పొంగలి, రైస్ రైస్ కూడా ముగ్గురు వండారండి. తర్వాత ముద్దపప్పు, నెక్స్ట్ ఇదేమో సాంబారు, ఇంకా పెరుగు, స్వీట్స్ వచ్చేసి గులాబ్ జామ్ ఒకరు తెచ్చారు, కాజు బర్ఫీ ఒకరు తెచ్చారు. తర్వాత ఒక ఆంటీ ఏమో చెకోడీలు తీసుకొని వచ్చారండి. ఇన్ని ఐటమ్స్ అయ్యాయి, చాలా బాగుందండి. అలా మొత్తం అందరం కలిపి ఒక వన్ ట్వంటీ మెంబర్స్ దగ్గర అయిపోయామండి. అన్నీ కూడా అందరికీ సరిపోయాయి, ఎందుకంటే ప్రతి సంవత్సరం వెళ్తున్నాం కదా, అంతా లెక్క తెలుస్తుంది. కాస్త రైస్ కొంచెం మిగిలింది, మిగిలినవన్నీ అలా సరిపోయి. స్వీట్స్ అయితే మధ్యలోనే అయిపోయి, వచ్చినంత వరకు వేస్తాం పిల్లల వరకును. తర్వాత హ్యాపీగా అందరికీ వడ్డించేసి, తర్వాత తినేసిన వాళ్ళందరూ మాకు కూడా వడ్డించారు. మేము కూడా చేసేసి అక్కడే ఉసిరి చెట్టు కింద కార్తీక పురాణం కూడా చదువుకున్నామండి. ఇంకా చదువుకొని సాయంత్రం వరకు అయితే ఇక్కడే ఉండిపోయామండి. చక్కగా పిల్లలందరూ ఈ తోటలో ఆడుకున్నారు చెట్ల దగ్గర. మేమంతా కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళని చూసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇలా ప్రతి నెల అయితే బాగుంది కదండి. <laughs> కానీ సంవత్సరానికి ఒకసారి ఈ డేని ఇయర్ అంతా గుర్తు చేసుకుంటాము, ఎప్పుడెప్పుడని మళ్ళీ ఎదురు చూస్తాము. ఎక్కువైతే షూట్ చేయలేకపోయానండి, ఇంకా స్టార్టింగ్ కదా. ఈ చిన్న వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.